Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణలోని మరో రెండు జిల్లా కోర్టుల నుంచి రికార్డ్ అసిస్టెంట్, టైపిస్ట్ పోస్టులకి సంబంధించి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన కొత్త నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్స్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని థర్టీ డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన ten thousand plus bits English మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి గతంలో తెలంగాణ జిల్లా కోర్టుల నుంచి మొత్తం ఇరవై ఏడు జిల్లాల నుంచి నోటిఫికేషన్స్ రిలీజ్ అయితే నిన్న మనకి ఆదిలాబాద్ అలాగే నిర్మల్ జిల్లా నుంచి కూడా మనకి కొత్త నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ రెండు జిల్లాలకి సంబంధించి వేరొక జిల్లాల వారు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నాన్ లోకల్లో అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో నేను మీకు ఆదిలాబాద్ అలాగే నిర్మల్ జిల్లా నుంచి రిలీజ్ అయినటువంటి ఈ టూ నోటిఫికేషన్స్కి సంబంధించిన complete details and application process చెప్తాను. మీరు చివరి వరకు చూసి లాస్ట్ డేట్ లోపు ఇమ్మీడియట్గా అప్లికేషన్స్ పెట్టుకోండి. చాలా అంటే చాలా తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. చాలా తక్కువ మంది అప్లై చేస్తున్నారు. సో మీరు అప్లై చేసుకుని ఎగ్జామినేషన్ రాసి మంచిగా మార్క్స్ తెచ్చుకున్నట్లయితే మీ సొంత జిల్లాలో లేదా మీరు అప్లై చేసుకున్నటువంటి జిల్లాలో గవర్నమెంట్ జాబ్స్ని క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఈ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని మీరు క్రాక్ చేయడానికి సంబంధించి మేము ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించి మనకి ఎగ్జామినేషన్ అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది కాబట్టి సో మేము మీకు twenty thousand plus bits provide చేస్తున్నాము. ఇంగ్లీష్కి సంబంధించి టెన్ థౌజండ్ ప్లస్ బిట్స్, అలాగే జీకేకి సంబంధించి టెన్ థౌజండ్ ప్లస్ బిట్స్తో పాటు మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి కోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లో టీజీపీఎస్సి అని చెప్పేసి ఒక సెక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ పర్టికులర్ బాక్స్ని కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే ఈ వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ కోర్స్ అయితే తీసుకోండి. మీరు తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేయాలి అంటే అది మీకు చాలా హెల్ప్ చేస్తుంది, తీసుకోండి.
ఫ్రెండ్స్, ముందుగా మనకి ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ గురించి చూద్దాము. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అనమాట. మీకు single written examination and oral interview conduct చేసి ఈ జాబ్స్ అయితే ఇస్తారు. ఈ ఉద్యోగాలకి సంబంధించి ట్వంటీ ఫస్ట్ నవంబర్ నుంచి ఫిఫ్త్ డిసెంబర్ మధ్యన మీరు ఆఫ్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. రిజిస్టర్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. మీరు ఫిఫ్త్ డిసెంబర్ లోపు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోండి. మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ వచ్చేసి మనకి లెవెన్త్ డిసెంబర్న అఫీషియల్ వెబ్సైట్లో ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ హన్మకొండకి సంబంధించినటువంటి జిల్లా యొక్క హాల్ టికెట్స్ అయితే వచ్చాయి. నిన్న వీడియో కూడా చేశాను. సో ఆ జిల్లాలో మనకి ఉన్నటువంటి ఒక్క పోస్ట్కి సంబంధించి జస్ట్ ముప్పై ఆరు మందికి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. ఇందులో చాలామంది ఎగ్జామినేషన్ కూడా రాయరు. సో మనకి ఒక twenty to twenty five candidates examination రాసిన ఆ twenty to twenty five candidates మధ్యలోనే మనకి పోటీ అయితే ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ మంది అప్లై చేస్తున్నారు. మీకు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పేసి మీరైతే ఆలోచించొద్దు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఇందులో మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. మీరు ఏ జిల్లా చూసుకున్నా మనకి ఒక్క పోస్ట్తోనే మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. వీరికి డిస్ట్రిక్ట్ కోర్టు వారికి ఈ పోస్టులకి సంబంధించి బాగా రిక్వైర్మెంట్ ఉన్నట్లుంది. అందుకే అర్జెంట్ బేసిస్ కింద ఈ నోటిఫికేషన్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి బల్క్ హైరింగ్ త్వరలో చేసే అవకాశం అయితే ఉంది. తర్వాత ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఆర్ట్స్, సైన్స్, కామర్స్ లేదా లా లాంటి డిపార్ట్మెంట్లో ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసినట్లయితే అప్లై చేసుకోవచ్చు స్టెనో లేదా టైపిస్ట్ పోస్టులకి. సో దీనికి సంబంధించి టెక్నికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. One twenty words per minute short hand higher గ్రేడ్కి సంబంధించి ఇంగ్లీష్లో మీరు సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. ఒకవేళ మీకు షార్ట్ హ్యాండ్ లోయర్ గ్రేడ్లో సర్టిఫికేట్ కలిగి ఉన్న కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ టైప్ రైటింగ్కి సంబంధించి హయ్యర్ గ్రేడ్ ఇంగ్లీష్లో మీకు సర్టిఫికేట్ అయితే ఉండాలి. Forty five words per minute మీరు టైప్ చేయగలిగేటువంటి స్పీడ్ ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉండాలి. లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్ కలిగి ఉన్నా కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు కంప్యూటర్ ఆపరేషన్స్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. జస్ట్ టెన్త్ పాస్ అయితే చాలు, ఎక్స్ట్రాగా మీకు ఎటువంటి క్వాలిఫికేషన్స్ అయితే అవసరం లేదు. సో తెలుగు భాష చదవడం రాయడం వచ్చి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం పద్దెనిమిది నుంచి మ్యాక్సిమం ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇస్తున్నారు. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. సో మీరు ఏజ్ రిలాక్సేషన్ కూడా కలుపుకొని అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి ఓఎంఆర్ బేస్డ్ ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో మనకి టైపిస్ట్ లేదా స్టెనోకి సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ట్వంటీ క్వశ్చన్స్ జీకే నుంచి, ట్వంటీ క్వశ్చన్స్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. సో దీనికి సంబంధించి మీరు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. స్టెనోగ్రఫీకి సంబంధించి ఫార్టీ మార్క్స్కి ఉంటుంది.
అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు వైవా వోస్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. టోటల్గా మనకి ఎగ్జామినేషన్ ఫార్టీ మార్క్స్కి, స్కిల్ టెస్ట్ ఫార్టీ మార్క్స్కి, అలాగే ఇంటర్వ్యూ ట్వంటీ మార్క్స్కి, టోటల్ హండ్రెడ్ మార్క్స్కి మనకి ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. సో స్కిల్ టెస్ట్ వచ్చేసి మనకి టైప్ స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి, అలాగే టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి పర్టికులర్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి చూసుకుంటే రికార్డ్ అసిస్టెంట్కి వచ్చేసి ఎయిటీ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫార్టీ మార్క్స్ వచ్చేసి జీకే నుంచి, ఫార్టీ మార్క్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. నైంటీ మినిట్స్లో మీరు ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకోవాలి. సో ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ క్వాలిఫై అయితే మీకు వైవా వోస్ ఉంటుంది ట్వంటీ మార్క్స్కి. సో ఇది కూడా హండ్రెడ్ మార్క్స్కి సెలక్షన్ అయితే చేస్తారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి O M R examination the question paper will be in English language only అని చెప్పేసి ఇచ్చారు. మనకి జీకే పార్ట్ ఇంగ్లీష్లోనే వస్తుంది, తెలుగు లాంగ్వేజ్లో రాదు. ఓకే, ఇక్కడ మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇచ్చారు. ఓసీస్కి ఫార్టీ పర్సెంటేజ్, ఈడబ్ల్యూఎస్కి thirty five percentage, sorry O C and ఈడబ్ల్యూఎస్కి forty percentage, బీసీస్కి thirty five percentage, SC ఎస్టీస్కి thirty percentage of marks అయితే రావాలి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి ఓసీబీసీ క్యాండిడేట్స్కి eight hundred rupees, S C S T క్యాండిడేట్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పెట్టారు. మీరు డీడీ అయితే తీయాల్సి ఉంటుంది. The secretary district legal services authority Adilabad అనేటువంటి పేరు మీద మీరు డీడీ అయితే తీయాలి. సో దీనికి సంబంధించి పర్టికులర్ హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి మెరిట్ లిస్ట్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే ఇస్తారు. సో ఈ విధంగా మీరు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. అప్లికేషన్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది నేను మీకు డీటెయిల్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ వీడియో చూసి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. So fifth December last date ఈ నోటిఫికేషన్కి సంబంధించి. సో మీరు ఎటువంటి మిస్టేక్ చేయకుండా, ఓకే, మీరు ఒరిజినల్ హాల్ టికెట్ అలాగే డూప్లికేట్ హాల్ టికెట్ కూడా మీరు ఫిలప్ చేసి పంపించాలి. ఇక్కడే మనకి అవన్నీ కూడా ఉంటాయి. సో మీరు ఇక్కడ లాస్ట్లో చూసుకున్నట్లయితే హాల్ టికెట్కి సంబంధించి ఒరిజినల్, అలాగే హాల్ టికెట్కి సంబంధించి డూప్లికేట్ కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మీరు ఫిలప్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు కలిపి పంపించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు పంపించినట్లయితే మీకు హాల్ టికెట్స్ అయితే ఆఫ్లైన్ విధానంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆన్లైన్లోనే మీ యొక్క హాల్ టికెట్స్ని అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవాలి. మరొక నోటిఫికేషన్ వచ్చేసి నిర్మల్ జిల్లా నుంచి మనకి రిలీజ్ చేశారు. సో నిర్మల్ జిల్లా నుంచి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి నిర్మల్ డిస్టిక్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఈ పోస్టులకి సంబంధించి థర్డ్ డిసెంబర్ లోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. స్టెనో లేదా టైపిస్ట్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈ పోస్టులకి మీరు థర్డ్ డిసెంబర్ లోపు అప్లై చేసుకుంటే మీకు నైన్త్ డిసెంబర్న హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. సిక్స్టీన్త్ డిసెంబర్న మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ డిసెంబర్న మీకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో స్టెనో లేదా టైపిస్ట్కి డిగ్రీ పాస్ అయ్యి టైప్ రైటింగ్ అండ్ షార్ట్ హ్యాండ్కి సంబంధించిన హయ్యర్ గ్రేడ్ లేదా లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్స్ కలిగి ఉండాలి.
ఫార్టీ మార్క్స్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా క్వాలిఫై అయిన తర్వాత మీకు టైపింగ్ టెస్ట్ ఉంటుంది లేదా స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఓవరాల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో మీ అందరికీ తెలిసింది, eight hundred rupees fee pay చేయాలి. మిగిలినటువంటి వారు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పే చేయాలి ఎస్సీ ఎస్టీస్. సో ఈ విధంగా మనకి ఈ రెండు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. సో మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయండి. సో నోటిఫికేషన్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది డీటెయిల్డ్ వీడియో అయితే చేశాను. సో ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.